కోయిరలా మనీషా కోయిరలా పేరు అలక మనీషా నాకు తెలుసురా ఆ షుగర్ కోటడి చిలక ఎవరురా అది గాడ్ గిఫ్ట్ నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి ప్రాణం తอกపురన వచ్చింది మనీషా ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరలా ఉండేదనల్వా సరిలేరా ఇలాంటి డ్రెస్ వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు ఎంత ఘోరం జరిగింది మనిషా నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి డార్లింగ్ వాట్ కెన్ ఐ డూ ఫర్ యు ఈ పిల్ల తరంటు తాని నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనిషా అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా రొమాన్స్ కి కుక్క అయ్యో షట్ అప్ లిప్స్ మా జాక్సన్ సంగతి నీకు తెలీదు ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్ ళ్ళు ఎత్ ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టారే ఇదిగో బాగా గుర్తుందిగా వెళ్ళి కరు కరు కరువు వెళ్ళు వెళ్ళు

ఐఎమ్ డాక్టర్ హియర్ ఆ ఫాల్ యువర్ కంపౌండర్ ఎవరి డాక్టర్ ఎక్స్రే నాదే ఈ హాస్పిటల్ లో పేషెంట్ కి డాక్టర్ నేనే ఈ ప్రేమకి పేషెంట్ నేనే నా ఎక్స్రేలు నా సప్పసిద్ధరా ఇది కళ టీవీలో అశ్విని హీరోయిల్ యాడ్ ఇది యాడ్ కాదు నిజమే మీరు చప్పునోకి రాని మీరు పాక్టర్ పగిడి ఇంకొక తెలిసింది ఆ అమ్మాయి మనీషా ప్లాన్ విజిట్ పట్టుకో నేను హాస్పిటల్ డాక్టర్ ని మిమ్మల్ని కలిసి ఒక్కటి ఏంటి చిక్క లేదు లేదు ఒక్కొక్క కలిసిన మీకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఇద్దరి యా మరి నాకు ట్రీట్మెంట్ చేయను అన్నా మీరు తెలియక అలా అన్నాను ఇప్పుడు మీరని తెలిచాక ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు చప్పునొకే రానీ యా అన్నా మీరేం అనుకోకండి పేషెంట్ల మీద లవ్ ఎక్కువైతే మా వాడు అలాగే మాట్లాడతారు ఆపరేషన్ చేయాల్సింది అన్నట్టు మీరు కాఫీ హాల్స్తారా కాఫీ కాఫీ రెండు కాఫీ తీసుకురాక్టర్ హియర్ రండి పడుకోండి ఇక్కడ అది హ్యాపీగా హ్యాపీగా పడుకోండి ఏం పర్లేదు మీరే అనుకోండి హాస్పిటల్ అది మిమ్మల్ని ఎక్కడ కడిచింది టెన్నిస్ కోర్ట్లో కుక్క ఎలా కట్ చేసిందో అది కరిస్తే మాత్రం నేను ఊరుకుంటానా వస్తుంది కాఫీ రాకుండా నువ్వు మీరు పెద్ద డాక్టర్ కదా కుక్క ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారో చూద్దామని వచ్చే అక్కడికి వెళ్ళి నుంచో అక్కడికి వెళ్ళి అరిగి అరి జరుగు మిమ్మల్ని గడిచి ఇంకొక ఆడదమ్మ కదా పోలీస్ కుక్కలా ఉంది పోలీస్ కుక్క అయితే మాత్రం ఎంత రొమాంటిక్ ఆ కుక్కతో నీ కజినట్టు దాని పొగుడుతున్నాయి చంపేస్తారే అగిలు అగిలి మీరు గట్టిగా ఇలాగా చేతులు ఇలాగా ఇలా ఇలా గట్టిగా ఇలా గట్టిగా పట్టుకో

అంటే భయం అండి మేడం మీ బని కొద్ది తీసేయండి మీ బని కొంచెం పక్క జరపండి దేనికి ఇంజక్షన్ ఇస్తాను అమ్మో నాకు ఇంజక్షన్ అంటే భయం బాబు ఇవ్వాలంటే నాకు భయమే కానీ ఏం చేయను మీ ప్రాణాలు కాపాడాలి లేకపోతే పాపం నోరు లేని కుక్క జైలుకి వెళ్ళాల్సి వస్తుంది ఎట్రా నా ట్రీట్మెంట్ లో నీ సెంటిమెంట్ ఎట్రా అడగాలని చెప్పా పైగా పద్నాలుగు ఇంజక్షన్ ఇవ్వాలి కదా పద్నాలుగా బొడ్డు చుట్టూ ఇవ్వాలి కదా అన్యాయం మొన్న నా కుక్క కరిస్తే ఒకే ఒక ఇంజక్షన్ ఇచ్చావు కదా నీకు ఇచ్చింది ఒక ఇంజక్షన్ కానీ ఆ కుక్కకి ఇచ్చింది పదమూడు ఇంజక్షన్లు ఆ విషయం నీకు తెలియదు అయినా సరే వద్దు డాక్టర్ నాకు చాలా సిగ్గుగా ఉంది దేనికి సిగ్గు నా దగ్గర ట్రీట్మెంట్ వచ్చినందుక కాదు బొడ్డు చుట్టూ అంటే ఏం పర్లేదు నేను డాక్టర్ని మీరు పేషెంట్ మీ పేషెంట్లో సిగ్గుపడితే మా డాక్టర్లు ఏమైపోతారు ఓకే ఓకే నేనే చేస్తాను కళ్ళ మూసుకోండి అప్పుడేదా ఇంకా